హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే కోడి పిల్లలకు రెక్క ఈకలు కట్ చేయడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్ కట్గా తెలుసుకుందాం. సో వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే చివరి వరకు చూడండి. అదే విధంగా నేను ఈ వీడియోలో ఈ ఎండల నుంచి కోడి పిల్లలను, కోళ్లను ఏ విధంగా కాపాడుకోవాలి అంటే వాటి బాడీ డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. సో నీరసించిపోతూ ఉంటాయి అన్నమాట, నీరసించిపోయి చనిపోతూ ఉంటాయి ఈ ఎండకి. సో అలాంటి వాటిని మనం ఎలా కాపాడుకోవాలి, అలా నీరసించి పోకూడదు అంటే మనం ఏం చేయాలి, ఈ రెండింటికి సంబంధించిన టాపిక్ మొత్తం కూడా ఈ వీడియోలో కవర్ చేద్దాం. సో వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా మన వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ యూజ్ అవుతుంది. సో మీకు తెలిసిన అన్ని గ్రూప్స్లో కూడా షేర్ చేయండి వీడియోని. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో అనేది ఎక్కువ మందికి ప్రమోట్ అవుతుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్, చాలా మందికి చేరడానికి అవకాశం ఉంటుంది. సో అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఈ వీడియో కింద కనిపించే red colour subscribe button click చేసి ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అదేవిధంగా మన వీడియో కింద డిస్క్రిప్షన్ లో మన వాట్సాప్, టెలిగ్రాము, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ కి సంబంధించిన లింక్స్ ఉంటాయి. వాటిని కూడా క్లిక్ చేసి మీరు మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కి సంబంధించిన అన్ని ప్లాట్ఫామ్స్ లో జాయిన్ అవ్వడానికి అయితే ట్రై చేసేయండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్ ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనం ఈ కోడి పిల్లల యొక్క రెక్క ఈకలు ఎందుకు కట్ చేయాలి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. సో ముందుగా మీకు ఇక్కడ ఫోటోలో చూపిస్తాను చూడండి. ఇవి ప్రజెంట్ మన దగ్గర ఉన్నటువంటి ప్యూర్ విడికాల జాతికి సంబంధించిన ఏడు పిల్లలు అనమాట. సో ఈ పిల్లల్లో ఈ మేత బౌల్ ఏదైతే ఉందో దానిపైన ఒక పిల్ల నిలబడుకొని చూడండి, మార్కింగ్ కూడా చేస్తుంటాను, ఏరో మార్క్. ఈ పిల్ల అనేది పూర్తిగా వాటర్ లో పడి తడిచిపోయి ఉన్నది అనమాట. సో పూర్తిగా కూడా వాటర్ లో పడి తడిచిపోయి ఉన్నది ముద్ద ముద్దగా, అది మీకు క్లియర్ గా కనిపిస్తుంది. సో ఈ పిల్లని నేను తొందరగా చూసుకోగలిగినాను కాబట్టి కాపాడుకోగలిగినాను, లేదంటే మాత్రం ఈ పిల్ల చనిపోయేది ఫ్రెండ్స్. సో మనకి ఫస్ట్ లో ఎనిమిది పిల్లలు ఉండేటివి, ఎనిమిది పిల్లలు ఒక పిల్ల మిస్ అయిందని నేను మెంటోలు పట్టుకొని తినేసి ఉంటాయని చెప్పాను. కాకపోతే నాకు తెలిసి ఆ పిల్ల కూడా ఇలా నీళ్ళల్లో పడి చనిపోయి ఉంటుంది అని అయితే ఇప్పుడు ఈ పిల్లని చూసిన తర్వాత నాకు అర్థమైంది. సో ఆ తర్వాత ఈ పిల్లని చూసిన తర్వాతనే రెక్కేకలు కట్ చేసి నేను ఎందుకు కట్ చేస్తే ఎందుకు మంచిది అనే విషయాల గురించి ఒక వీడియో చేద్దాం అనుకుని ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. సో ఇది పూర్తిగా తడిచిపోయింది కదా, దీనికి ఏం చేసామంటే బయట మనం ఒక బకెట్ పెట్టేసి ఆవులకి, పశువులు వాటర్ తాగడానికి ఒక బకెట్ పెట్టేసి మనం ఇంట్లో అన్నం వండుకోవడానికి రైస్ని కడుగుతాం కదా, కడిగిన వాటర్ అంతా ఆ బకెట్లో పోస్తూ ఉంటాము. సో దా బకెట్ అనేది ఫుల్ అయిపోయింది. ఫుల్ అయిపోయిన దానివల్ల ఈ కోడి పిల్లలు ఏంటంటే ఆ బకెట్ చుట్టూ అట్లు ఇట్లు తిరుగుతూ ఉంటాయి కదా. సో తిరుగుతూ కోడి పిల్లలు ఎగిరి బకెట్ పైన నుంచి జారి నీళ్ళలోకి పడిపోయినాయి అనమాట. నీళ్ళలో పడిపోయి సో అది కొంచెం కొట్టుమిట్లు ఆడుతూ ఉంది, బయటికి రాలేక. కరెక్ట్గా అదే టైంకి నేను బయటికి రావడం వల్ల, చూడడం వల్ల కోడి పిల్లని తీసి బయట వేసేసాను. సో బయట వేసిన తర్వాత అదే రోజు నైట్ నేను కోడి పిల్లలన్నిటికీ ఈకలు మాత్రం కట్ చేసేసాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. సో ఈ ఈకలు మీరు ఎలా కట్ చేయాలంటే సో కోడి పిల్లని ఒక నలభై రోజులు దాటిన తర్వాత, అంటే ఒకటిన్నర నెల దాటిన తర్వాత ఈ రెక్క ఈకలు అయితే మీరు కట్ చేసేయచ్చు అనమాట. ఒకటిన్నర నెల నుంచి రెండు నెలల లోపు ఉన్న పిల్లలకి రెక్క ఈకలు అయితే మీరు కట్ చేయొచ్చు. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో ఈ రెక్క ఈకలు చూడండి, మనం ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తూ ఉంటాను వీడియోలో కూడా. ఈ రెక్క ఈకలు రెండు స్టెప్పులుగా ఉంటాయి అనమాట. ఈ స్టేజ్లో ఇప్పుడు ఈ పిల్ల ఏదైతే ఉందో ఈ పిల్ల ఉన్నటువంటి స్టేజ్లో రెండు స్టెప్స్ అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి. పైన ఒక స్టెప్, కింద ఒక స్టెప్ పొడవుగా. మామూలుగా జనరల్గా ఏంటంటే కోడి పిల్లలకి ఈ ఫెదర్స్ అనేటివి, ఈకలు అనేటివి చాలా ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటాయి అనమాట. రెక్క ఈకలు, తోక ఈకలు ఫాస్ట్గా పెరిగిపోతూ ఉంటాయి. సో కాబట్టి కోడి అనేది బాడీ గ్రో అవ్వదు, కానీ రెక్కలు మాత్రం పొడవుగా వచ్చేస్తూ ఉంటాయి. సో దానికి దానికి కూడా లింక్ ఉంది, నేను అది కూడా చెప్తాను. సో ఈ రెక్క ఈకలు మనం ఓపెన్ చేసి ఒక సిజర్ కట్ కత్తెర వెత్తుకొని ఈ రెండు స్టెప్స్ ఉన్నాయి కదా, రెండో స్టెప్ ఉంది కదా, పైన చిన్న చిన్న రెక్కలు ఉన్నాయి కదా, ఆ స్టెప్ కాడికి మనం టోటల్గా రెక్కలు అనేది కట్ చేసేయాలన్నమాట. కరెక్ట్ షేప్లో కట్ చేసేసేయండి. సో అలా అలా దానికన్నా పైకి కట్ చేస్తే ఏంటంటే కోడి పిల్లకి పెయిన్ వచ్చేస్తుంది, బ్లడ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఆ స్టెప్ దగ్గర వరకు మాత్రం సో మంచి షేప్లో అయితే కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసేయడం వల్ల కోడి పిల్లను మనం చాలా పెద్ద ప్రమాదం నుంచి కాపాడొచ్చు ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఇలా కట్ చేస్తామో మనం కోడి పిల్ల ఎగరడానికి అవకాశం ఉండదన్నమాట. ఎగరనప్పుడు ఏమవుతుంది, ఇలా వాటర్లో బకెట్లలో పడిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో తద్వారా ఏంటంటే మనం చాలా పెద్ద ప్రమాదం నుంచి కోడి పిల్లలను కాపాడుకున్నట్లు అవుతుంది. అండ్ అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే ఈ రెక్కలు కట్ చేయడం వల్ల కోడి పిల్ల అనేది గ్రో వస్తుంది అనమాట. అంటే కోడి పిల్ల అనేది తొందరగా పెరుగుతుంది, అంటే దాని బాడీ అనేది డెవలప్ అవుతుంది అనమాట. సో అది ఏదైతే ఫీడ్ తీసుకుంటుందో, ఆహారం తీసుకుంటుందో, ఆ ఆహారం అనేది ఒంటికి బాగా పట్టి కోడి పిల్ల తొందరగా పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ రెక్కలు ఉండడం ఏంటంటే చాలా తొందరగా ఫాస్ట్గా ఈ తిన్న ఫుడ్ని రెక్కలు, ఈకలు, కోడికి వచ్చే ఈకలు ఏవైతే ఉంటాయో సో అవి తీసుకోవడం వల్ల కోడి పిల్ల గ్రో అనేది తగ్గి గ్రోత్ అనేది తగ్గిపోతుంది. సో దానివల్ల ఏంటంటే రెక్కలు అయితే మనం కట్ చేయడం వల్ల కోడి పిల్లల గ్రోత్ని ఇంప్రూవ్ చేయొచ్చు. సో చాలా మంది అంటూ ఉంటారు కదా, మీకు డౌట్స్ ఉంటాయి, ఈ రెక్కలు లేకపోతే వర్షం పడ్డప్పుడు సో అవి వర్షం నుంచి ఎండ నుంచి వాటిని అవి కాపాడుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి అని చెప్పేసి. సో అది ఎవరు కూడా అలా ఊహించద్దు, ఎందుకంటే ఈ రెక్కలు ఉన్నా లేకపోయినా కోడి పిల్ల తను తాను కాపాడుకోగలుగుతుంది. సో ఒకటేంటంటే కోడి పిల్లకి రెక్కలు ఉండడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఏదైనా కుక్కలు అవి పరిగెత్తినప్పుడు పట్టుకోవడానికి, సో అది ఎగరడానికి అవకాశం ఉంటుంది. సో కోడి పిల్ల అనేది ఎంత ఉంటుంది ఫ్రెండ్స్, రెండు నెలల లోపు కోడి పిల్ల అనేది చాలా చిన్నదిగా ఉంటుంది. సో దానికి రెక్కలు ఉన్నా లేకపోయినా కుక్క తరిమినప్పుడు ఆటోమేటిక్గా అది దాని నుంచి తప్పించుకోలేదు. సో కుక్క అనేది పట్టేస్తుంది. సో మనం కుక్కలు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి.
సో ఇకపోతే వర్షం నుంచి అంటారా, ఎలాగో దాని తల్లి వచ్చేసి పిల్లల్ని మూడు నుంచి ఐదు నెలల వరకు వదలదనమాట, దాంతో పాటునే పెట్టుకుంటుంది. సో కొన్ని కొన్ని కోళ్ళు ఆరు నెలల వరకు కూడా వదలవు. మనం ఎలాగో ఒకటిన్నర నెలలు దాటిన తర్వాత రెక్క ఈకలు కట్ చేసేస్తాం కదా, ఆ తర్వాత అవి ఈకలు వచ్చే లోపల తల్లి కిందే ఉంటాయి కాబట్టి సో వర్షం వచ్చినా ఆ తల్లి రెక్కల కింద వాటిని దాపెట్టుకొని కాపాడుతూ ఉంటుంది అనమాట.
అండ్ ఈ ఈకలు కట్ చేయడం వల్ల కంపల్సరీ గ్రోత్ అయితే వస్తాయి. సో చాలా మంది గ్రోత్ రావు అని చెప్తూ ఉంటారు, నాకైతే అదైతే ఫేక్ అనిపిస్తుంది. సో ఎందుకంటే రెక్కలు కట్ చేయడం వల్ల అది తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉందో ఆ ఫుడ్ అనేది బాడీకి పట్టి సో కోడి పిల్ల అనేది తొందరగా గ్రోత్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇలా రెండు రకాలుగా మనకి చాలా మంచి ఉపయోగం అయితే ఉంది. ఒకటి, కోడి పిల్లల్ని ప్రమాదం నుంచి కాపాడొచ్చు, అదేవిధంగా కోడి పిల్లల్ని తొందరగా పెరగడానికి అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అండ్ ఇకపోతే మీరు కోడి పిల్ల రెక్క ఈకలు కట్ చేసిన తర్వాత, అంటే నలభై నలభై ఐదు రోజులు పూర్తి అయిపోయిన కోడి పిల్లకి మీరు రెక్క ఈకలు కట్ చేస్తారు కదా. సో నలభై ఐదు రోజులు పూర్తి అయిపోయిన కోడి పిల్లకి రెక్కలు కట్ చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే డీవార్మింగ్ అనేది కంపల్సరీ చేయాలి ఫ్రెండ్స్. సో డీవార్మింగ్ చేయడం వల్ల దాని లోపల పురుగులు అనేటివి ఉంటాయి అనమాట. ఏలిక పాము పురుగులు ఉంటాయి. ఇక్కడ మీకు శాంపుల్గా నేను ఫోటోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి చిన్న చిన్న పురుగులు ఉంటాయన్నమాట. సో ఇవేంటంటే కోడి పిల్లలు తిన్న మేతరంతా ఇవే తినేస్తూ ఉంటాయి, వాటి బాడీకి పట్టకుండా చేస్తూ ఉంటాయి. సో మనం డీవార్మింగ్ చేసినట్లయితే కన్ఫామ్ గా రెక్కేకలు కట్ చేసినప్పుడు డీవార్మింగ్ చేయండి ఫ్రెండ్స్. అలా డీవార్మింగ్ చేసి తర్వాత మనం మేత స్టార్ట్ చేసినాక మేత అనేది మీరు అక్కడి నుంచి మీరు చేంజ్ చేయొచ్చు. నేను స్టార్టింగ్ లో నలభై రోజుల వరకు నూకలు పెట్టుకోమని చెప్పాను కదా. సో నలభై రోజులు దాటిన తర్వాత నుంచి మీరు సజ్జలు, రాగులు సాయంత్రం పూట వాటర్లో నానబెట్టేసేయండి. నానబెట్టిన తర్వాత ఉదయం పూట వాటిని వాటికి మేతగా వేయండి. ఇంక ఎట్లాంటి ఫీడ్ అవసరం లేదు. అవసరమైతే మీరు మూడు నాలుగు రోజులకు ఒకసారి కోడిగుడ్డు అయితే ఉడకబెట్టి పెడుతూ ఉండండి. సో అంతకు మించి ఇంక వేరే ఏ ఫీడు పెట్టాల్సిన అవసరం లేదు, వాటికే మంచి గ్రోత్ వస్తాయి. అయితే డీవార్మింగ్ కంపల్సరీగా చేయండి. డీవార్మింగ్ ఎలా చేయాలో కూడా నేను ఒక వీడియో సపరేట్గా నెక్స్ట్ వీడియో చేస్తాను. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో డీవార్మింగ్ గురించి చేస్తాను, ఎలా చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంది, దాన్ని ఎందుకు చేసుకోవాలి అని చెప్పి క్లియర్ కట్గా మీకు చెప్తాను. సో తెలిసిన వాళ్ళైతే మీరు డీవార్మింగ్ అయితే చేసేసింది రెక్కలు కట్ చేసిన తర్వాత. సో ఇలా చాలా ఉపయోగాలు రెక్కలు కట్ చేసిన దానివల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. కోడి పిల్లల్ని కాపాడొచ్చు అండ్ కోడి పిల్లల గ్రోత్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇకపోతే మనం ఈ ఎండల్లో ఈ ఎండల్లో ఎండాకాలం నుంచి కోడి పిల్లల్ని కోళ్ళని ఎలా కాపాడుకోవాలో దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకునేద్దాం. సో కొద్దిగా ఎంతైనా పర్లేదు, మీరు చూడండి, క్లియర్ కట్గా మీకు అర్థమైపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఎండలు అయితే విపరీతంగా కాస్తున్నాయి. మధ్య మధ్యలో మేఘాలు కూడా వచ్చి అప్పుడప్పుడు వాన చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా నాకు తెలిసి ఒక రెండు నెలల వరకు ఎండలు అయితే తగ్గవు, ఎండలు అయితే కంటిన్యూస్గా ఉంటాయి. So July June ending July నుంచి వర్షాలు అయితే స్టార్ట్ అవుతాయి. ఆ వర్షాలు స్టార్ట్ అయ్యే ముందు కూడా మనం కోళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అది కూడా ఫర్దర్ వీడియోస్లో చేస్తాను. అందుకే నేను సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేసి ప్రతి ఒక్కరు షేర్ చేయండి అని చెప్తున్నాను. సో నేను జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను ఫ్రెండ్స్. సో ఈ ఎండాకాలంలో మీకు కోళ్ళు కొద్దిగా నీరసించినట్టు కనిపించినా, కొద్దిగా రెక్కలు మునగదీసుకొని ఉన్నా, సో మీరు వెంటనే చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ చూడండి మీకు ఇమేజ్లో కనిపిస్తుంది ఓఆర్ఎస్, ఆరెంజ్ ఫ్లేవర్లో వస్తుంది. ఇది మీకు మెడికల్ షాప్లో దొరుకుతుంది.
ఓఆర్ఎస్ పౌడర్ అనమాట. ఇది పౌడరు, రీహైడ్రేషన్ పౌడర్ ఇది. సో ఇది మీరు మెడికల్ షాప్లో ఈ ఇమేజ్ స్క్రీన్ షాట్ తీసుకోండి, దీన్ని చూపించారంటే, లేదా ఓఆర్ఎస్ పౌడర్ అని అడిగారంటే ఈ పౌడర్ ఇస్తారు మీకు. మీరు ఏం చేస్తారంటే దీన్ని గోరువెచ్చని నీళ్ళలో, గోరువెచ్చని నీళ్ళల్లో మరీ వేడిగా ఉండకూడదు, అటని చల్లగా ఉండకూడదు. గోరువెచ్చని నీళ్ళల్లో మీరు ఈ ఓఆర్ఎస్ని ఒక లీటర్ వాటర్లో ఒక ప్యాకెట్ కలిపేసేయండి. కలిపేసి చిన్న ప్యాకెట్స్ వస్తాయి, చిన్న ప్యాకెట్స్ పది రూపాయల ప్యాకెట్ వస్తుంది. ఆ పది రూపాయల ప్యాకెట్ వన్ లీటర్ వాటర్లో ఒక ప్యాకెట్ కలిపేసి సో కోళ్ళకి పెట్టండి. తాగలేని కోళ్ళు ఏవైతే ఉంటాయో, చిన్న చిన్న పిల్లలు ఉంటాయో వాటిని పట్టుకొని మీరే కూడా తాగించండి. సో అలా తాగించడం వల్ల డీహైడ్రేట్ అయిపోయిన బాడీ, అంటే నీరసించిపోయిన వాటి యొక్క బాడీ మళ్ళీ ఉత్తేజితం అయ్యి రీహైడ్రేట్ అయ్యి మంచి యాక్టివ్కి వచ్చేస్తాయి. అవి వచ్చిన తర్వాత దాంతో పాటు ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఇంకొక ఇమేజ్ చూపిస్తాను చూడండి, A to Z multi vitamin syrup. ఇది మీరు కన్ఫామ్గా మెడికల్ షాప్లో అడిగి తెప్పించుకోండి, చాలా సూపర్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్ ఈ సిరప్ అనేది, మల్టీవిటమిన్ సిరప్ ఇది ఏ టు జెడ్. ఒకవేళ ఇది మీకు దొరకని సిచ్యువేషన్లో, దొరకని పరిస్థితుల్లో మీరు Zincovit Zincovit multivitamin syrup, so ఈ రెండిట్లో ఏదో ఒకటి తెచ్చుకోండి. నాకు తెలిసి మెయిన్ ప్రిఫరెన్స్ నేనైతే hundred percent A to Z సిరప్కి ఇస్తాను, దాని తర్వాత జింకోవిట్కి ఇస్తాను. సో మీకు ఈ సిరప్ దొరికింది అనుకోండి, ఈ సిరప్ మీరు ఏం చేస్తారంటే కంటిన్యూస్గా ఒక వన్ వీక్ ఏడు నుంచి పది రోజుల వరకు మీరు ఖచ్చితంగా సీజనల్ చేంజెస్ అప్పుడు, అంటే ఈ ఎండాకాలం పోయి వర్షం స్టార్ట్ అయ్యేటప్పుడు, వర్షాకాలం పోయి చలికాలం స్టార్ట్ అయ్యేటప్పుడు, ఇలాంటప్పుడు అంతా కూడా మీరు ఈ మల్టీవిటమిన్ సిరప్ని కంటిన్యూస్గా ఒక ఏడు నుంచి పది రోజుల వరకు ఈ ఇదే విధంగా మీరు గోరువెచ్చని నీళ్ళల్లో ఈ సిరప్ ఏ వన్ లీటర్ వాటర్లో వన్ లీటర్ వాటర్లో ఫ్రెండ్స్ మీకు ఎక్కువ కోళ్ళు ఉన్నాయనుకోండి, ఒక వన్ లీటర్ వాటర్ తీసుకోండి. వన్ లీటర్ వాటర్లో ఒక twenty M L twenty M L syrup వేసేసి ఇది కలిపేసి దీంతో పాటు కొంచెం బెల్లం పొడి, కొద్దిగా బెల్లం పొడి వేసి కలిపేసి కోళ్ళకు అన్నీ కూడా పెట్టండి. తాగని కోళ్లకు మీరే కూడా పట్టుకొని తాగించండి. సో ఇలా చేయండి. ఈ ఓఆర్ఎస్ పౌడర్ అనేది మాత్రం ఎండాకాలం పోయేంత వరకు ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీరు నాలుగు లేదా ఐదు రోజులకు ఒక్కసారి ఖచ్చితంగా ఈ ఓఆర్ఎస్ పౌడర్ అనేది గోరువెచ్చని నీళ్ళలో కలిపి అన్ని కోళ్లకు తాగిస్తుండండి. సో అన్ని కోళ్లకు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ కోళ్లకు ఎటువంటి డీహైడ్రేషన్ అవ్వకుండా అవి యాక్టివ్గా ఈ ఓఆర్ఎస్ ఈ మల్టీవిటమిన్ సిరప్ వాడడం వల్ల అవి యాక్టివ్గా ఎటువంటి డీహైడ్రేషన్కి గురి కాకుండా చాలా యాక్టివ్గా ఉంటాయి అనమాట. ఇకపోతే మేత చెప్పాను కదా నేను, సజ్జలు, రాగులు వీటిని మీరు నానబెట్టేసి సాయంత్రం పూట నానబెట్టి ఉదయాన్నే మీరు అన్ని కోళ్లకు కూడా నీళ్ళు ఆ నీళ్ళు వంచేసి వాటిని బౌల్లో పెట్టేసి పెట్టేసేయండి. సో ఇకపోతే మూడు నాలుగు రోజులకు ఒకసారి కోడి పిల్లలకు కోడి గుడ్డుని ఉడకబెట్టి సో దాన్ని పెట్టండి. అది మీరు కోడి గుడ్డుని ఉడకబెట్టేసి నేను లాస్ట్ వీడియోలో చూపించాను మీకు. సో దాన్ని బాగా ఇట్లా నలిపేసి మీరు ప్లేట్లో పెట్టేశారంటే, ప్లేట్లోనో బౌల్లోనో పెట్టేశారంటే సో అది ఆటోమేటిక్గా తినేస్తాయి. సో ఇక ఇంతకు మించి వాటికి ఎలాంటి ప్రోటీన్ ఫీడు ఇవ్వాల్సిన అవసరం లేదు, వేరే ఫుడ్ ఏది పెట్టాల్సిన అవసరం లేదు. చాలామందికి డౌట్స్ ఉంటాయి, ఇవి గ్రో అవ్వాలంటే, ఈ కోళ్ళు గ్రో అవ్వాలంటే మనం మొక్కజొన్నలు వేయాలా, గోధుమలు వేయాలా, ఇంకోటి వేయాలా, ఇంకోటి వేయాలా అని చెప్పి చాలా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. సో అవంతా వేస్ట్ ఫ్రెండ్స్, అవన్నీ అవసరం లేదు. మీరు నేను చెప్పిందే యూజ్ చేయండి. మీరు ఎప్పుడైతే పందానికి కోడిని రెడీ చేయాలనుకుంటారో, పందానికి వేసుకోవాలి అని ఒక రెండు నెలల ముందు నుంచి అప్పటి నుంచి మీరు ఫీడ్ అనేది మార్చాలి. దానికి కావాల్సిన మంచి ప్రోటీన్ ఫీడ్ అనేది పెట్టాలి. దాని గురించి కూడా నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను. సో ప్రజెంట్ మీరు పెంచే కోళ్ళకి, పెంచుకొని అమ్ముకునే కోళ్ళకైతే వేరే ఎటువంటి ఫీడ్ పెట్టాల్సిన అవసరం లేదు. పిల్లలు మాత్రం గ్రో రావాలి కాబట్టి, గ్రోత్ రావాలి కాబట్టి, భిన్న తొందరగా పెరగాలి కాబట్టి, మంచి బలంగా తయారవ్వాలి కాబట్టి వాటికి నేను సజ్జలు రాగులతో పాటు ప్రతి మూడు రోజులకు ఒకసారి కోడిగుడ్డు ఉడకబెట్టి పెట్టమని చెప్తున్నాను. సో మిగతా ఎటువంటి ఫుడ్ మీరు పెట్టాల్సిన అవసరం లేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో రెక్క ఈకలు కత్తిరించడం వల్ల కలిగే ప్రయోజనాలు, మనం వాటిని ఎలా కాపాడుకోవచ్చు ఒక స్టెప్ చెప్పాను. దాని తర్వాత ఎండాకాలంలో కోళ్ళని చనిపోకుండా ఎలా కాపాడుకోవాలో ఈ రెండు కూడా నేను మీకు క్లియర్ కట్గా ఈ వీడియోలో చెప్పాను అనుకుంటున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ క్వశ్చన్స్కి నేను రిప్లై ఇస్తాను. అండ్ అదేవిధంగా మీ క్వశ్చన్స్ మీద కూడా నేను ఒక వీక్లీ ఒక వీడియో అయితే చేస్తాను. నాకు కొన్ని క్వశ్చన్స్ వస్తాయి కదా, ఒక పది పది క్వశ్చన్లు పిక్ చేసి ఆ క్వశ్చన్లకి సమాధానాలు చెప్తూ కూడా ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తూ వస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మన వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీకు తెలిసిన అన్ని గ్రూప్స్లో షేర్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇంతే. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటానండి. బాయ్ బాయ్ అండ్ జై హింద్.